మంచిది. మేమైతే అది ప్రభుత్వం ప్రెరోగేటివ్ కాబట్టి చాలా ప్రాంతాల వాళ్ళు చాలా దగ్గర కావాలని అడిగారు, అదే తప్పేం లేదు. అభిప్రాయాలు అడగటంలో రాయలసీమ వాళ్ళు కర్నూలు కావాలన్నారు, ఉత్తరాంధ్ర వాళ్ళు విశాఖపట్నం కావాలన్నారు. సరే, కారణాలు ఏమైనా government at last come to a conclusion, construction అన్నటువంటిది నిర్మాణం రాజధాని విజయవాడలో పెట్టాలన్నటువంటిది. అయితే రాజధాని పేరుతో మనం అనేక పుంఖాను పుంఖాలుగా మనం వార్తలు చూస్తున్నాం, విషయాలు కూడా వింటున్నాం. రాజధాని పేరుతో చంద్రబాబు నాయుడు గారు అక్కడ రియల్ ఎస్టేట్ మాఫియాను తయారు చేస్తున్నారు అన్నటువంటిది చాలా స్పష్టంగా ఈనాడు మనకు కొట్టొచ్చినట్టు కనబడుతోంది. ఇప్పటికే ఈ రాష్ట్రంలో land mafias, sand mafias, red sandal mafias, అలాగే పొలిటికల్ కార్పొరేట్ మాఫియాస్, ఇవన్నీ కూడా రాజకీయాల్లో కూడా కార్పొరేట్ మాఫియాస్ వచ్చారు. వాళ్ళ చట్టం దాటి పరిధి దాటి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో పాలన ఈనాడు పూర్తిగా చక్రబంధనంలో, పొలిటికల్ మాఫియా చక్రబంధనంలో బంధించబడింది. దానికి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వం ఈనాడు విజయవాడలోనే రాజధాని కట్టాలని చెప్పి ఎంతమంది అభిప్రాయాలు వచ్చినా అక్కడ తల ఒగ్గక తప్పలేదని మీకు నేను మనవి చేస్తున్నాను. సరే, సీఎం గారు చాలా స్టేట్మెంట్లు ఇచ్చారు. సీఎం మొదట సింగపూర్ తరహా రాజధాని నిర్మిస్తా ఉన్నారు, అలాగే తర్వాత జపాన్ తరహా అన్నారు, తర్వాత బ్రెజిల్ అన్నారు, ఆ తర్వాత వాషింగ్టన్ అంటున్నారు, తర్వాత పుత్రజయ మలేషియా క్యాపిటల్ మాదిరిగా ఒక నగరాన్ని నిర్మిస్తా ఉంటున్నారు. ఇటు తిరిగి అటు తిరిగి చివరికి రాయ్పూర్కి చేరుకున్నారు. రేపు ఎక్కడికి చేరుతారో మనకు తెలియదు. There is no clarity. కాబట్టి మీరు కట్టేది ఏదో కట్టండి. ఈ సెక్రటేరియట్ కడుతున్నాం, లేదు ఈ దశలో ఇది కడుతున్నాం, ఇన్ని దశలుగా మేము విభజించుకున్నాం, ఈ తొలి దశలో అధికార అదే అడ్మినిస్ట్రేషన్ సౌలభ్యం కోసం మేము సెక్రటేరియట్ నిర్మిస్తున్నాం, లేదు పలానా డైరెక్టరేట్లు నిర్మిస్తున్నాం అని చెప్పుకోండి.
దానికి మీరు ఏ మోడల్ పెట్టుకోండి, ఏ డిజైన్ పెట్టుకోండి, అభ్యంతరం ఏమి లేదు. కానీ మీరు చెప్పటం మూలంగా you are talking more which is not tallying in ground level. Higher లెవెల్స్లో మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, చేతల్లో శూన్యత స్పష్టమైపోతుంది అది. తర్వాత ఈ మధ్యను రీసెంట్గా హిందూలో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. ఒకటి ఆయన చెప్పారు, ఆయన అజయ్ అని ఎన్ఆర్ఐ వస్తూ చాలా క్లియర్గా చెప్పాడు. కాలిఫోర్నియా నుంచి వచ్చారు ఆయన. ఇక్కడ ఏదో కొత్తగా ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ కడుతున్నారు, నేను కూడా ఏదో ఔత్సాహిక ప్రోత్సాహిక పారిశ్రామికవేత్తగా ఇక్కడ నాకు ప్రోత్సాహం ఉంటుంది అన్నటువంటి ఆలోచనతో ఆయన వచ్చి అడిగితే చూస్తే కాలిఫోర్నియాలో 5.5 crores ఉంది ఏకర్, బట్ ఇక్కడ 24 కోట్లు ఉంది. ఇక్కడ ఎవరు కడతారా, అక్కడ నేను కొన్ని వందలు కట్టుకోగలనని చెప్పేసి ఆయన మళ్ళా తిరిగి వాపసు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అది అంటే నేను ఎందుకంటున్నానంటే మీరు ఎక్కువ హైప్ ఇస్తున్నారు, తీరా ఇక్కడ వస్తే అందుకు భిన్నంగా ఉంది. మీ మంత్రులే, మీ శాసనసభ్యులే, మీ తాబేదారులే, మీ బంధుమిత్రులే ఈనాడు మొత్తం విజయవాడ, గుంటూరు, మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ నూజివీడు, అమరావతి మొత్తం గబ్బిలాయి మాదిరిగా పట్టేసుకున్నారు. చేతులు మారుతున్నాయి. ఇవాళ ఏదైతే ఉందో వెంటనే వెళ్తున్నారు. ఇక్కడ మంత్రే లీక్ చేస్తున్నాడు. సపోజ్ ఒక minister for medical and health, అయ్యా ఇక్కడ ఎయిమ్స్ వస్తుంది మంగళగిరిలో అనగానే మొత్తం వెళ్తున్నారు. ముందు ఒక లీక్ ఇస్తున్నారు, తర్వాత షేక్ చేసి పడేస్తున్నారు. వెళ్ళి అదంతా భూములన్నింటిని కూడా కబ్జా చేస్తున్నారు. జీపీఏకి వెళ్ళిపోతున్నారు, జీపీఏకి వెళ్తున్నారు. జీపీఏకి వెళ్ళి మొత్తం ధరలు పెంచి చివరికి లాస్ట్లో అక్కడ రేపు ఎయిమ్స్ వస్తే దానికంటే పదింతలు, 20 times, 30 times, 100 times rate పెంచి దాన్ని బిజినెస్ చేసుకుని ఎవరికో అమ్మబెట్టి తన చేతులు దులుపుకుంటున్నారు. ఈ విధమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అక్కడ సాక్షాత్కరించింది, దాపురించింది. మీ మంత్రులు ఒక బృందానికి సీఎం రమేష్ నాయకత్వం వహిస్తున్నాడు, మరొక బృందానికి సుజనా చౌదరి గారు నాయకత్వం వహిస్తున్నారు. ఓపెన్గానే వస్తున్నాయి, లీడర్షిప్ వహిస్తున్నారు ఈ ల్యాండ్ మాఫియాస్ మొత్తం. ఇవాళ మనం వాళ్ళే ఇవాళ ఇక్కడ పొలిటికల్ కార్పొరేట్స్ కూడా ఉన్నారు. వీళ్ళు ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఈనాడు ఇక్కడ నుండి మనం చూసాం. ఈ నేపథ్యంలోనే భూతగాదాలు దాంట్లోనే చెప్పి ఇవాళ ఒక ముగ్గురిని హత్య చేశారు.
విజయవాడ నుంచి ఏలూరు అదే కోర్టుకు రోడ్లో కోర్టుకు దేనికో వాయిదాకు వెళ్తుంటే భూ సమస్య అంటే అది మనకి ఇంకా పూర్తిగా తెలియదు. వచ్చిన తర్వాత దాని మీద మన అనాలిసిస్ ఇవ్వచ్చు, మాకంటే మీకే ఇన్ఫర్మేషన్ వస్తుంది ముందుగానే. బట్ విషయం మీకు చెప్తున్నాను అప్పుడే అది క్రైమ్ ప్రోన్గా ప్రమోట్ అయిపోతుంది. అది దానివల్ల చాలా స్పష్టంగా మనం ఆలోచన చేయాల్సినటువంటిది, మీరు ఏదైతే అనుకున్నారో అది వెంటనే ఇంప్లిమెంటేషన్లోనికి రండి. మీరు ఇన్ని మాట్లాడుతున్నారు, ఇన్ని కబుర్లు చెప్తున్నారు చంద్రబాబు గారు. మీ నూతన రాజధాని కోసం కేంద్ర ప్రభుత్వం మీకేమైనా పైసా విదిల్చిందా చెప్పండి? దీనికోసం మాట్లాడండి. మళ్ళీ తిరిగి అంటున్నారు ఆయన, ఇక్కడ భూముల విలువ పెరిగితే పెరిగినటువంటి విలువతో మళ్ళీ మనం భూములు అమ్ముకొని ఆ డబ్బుతో నిర్మాణం చేసుకోవచ్చని చెప్తున్నారు. మీరు రాజధాని నిర్మాణం చేస్తారా? రెడ్ శాండల్ అమ్మి రాజధాని కడతామంటున్నారు. రెడ్ శాండల్ అమ్మి రైతులు రుణమాఫియా గురించి మాట్లాడారు, ఏం చేస్తారు మీరు? మీరు చాలా మాట్లాడుతున్నారు. ఏమండి, భూములు అమ్ముకున్నది మీరు కొనుక్కున్నది రైతులకు మీరేం చేస్తున్నారు? ల్యాండ్ పూలింగ్ సిస్టంలో మేము భూములు బదలాయింపిస్తామంటున్నారు. మీరు రాయ్పూర్లో విధంగా ల్యాండ్ పూలింగ్ పెడదామని చెప్పేసి అక్కడి నుంచి మీరు స్టేట్మెంట్ ఇచ్చారు. రాయ్పూర్లో ఎకరాకి 11,000 గజాలు ఇచ్చారు మీరు, 1100 11,000 ఇచ్చారు. అది నాకు తెలిసి. అంటే ఇక్కడ మనకి జనరల్గా 4,600 గజాలు నాకు తెలిసి ఒక ఎకరా 4,000 పైన ఉన్నాయి. అక్కడ ఎకరాకి 1,100 మాత్రమే గజాలు మాత్రమే వాళ్ళు అక్కడ ఇచ్చారు. అది కాబట్టి మీరు మీ ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ విధానం ఏమిటో తేల్చి చెప్పండి, క్లారిటీ ఇవ్వండి. మీరు రైతుల దగ్గర ఏమిటంటే మేము రెండింతలు మూడింతలు పెంచి తీసుకుంటామంటున్నారు. మీరు తీసుకున్నది చాలా స్పష్టంగా మీరు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు? మీరు అమ్ముకోబోతున్నారా? రైతుల దగ్గర నుంచి తీసుకుని రాజధాని కట్టబోతున్నారా? అది మీరు చెప్పండి. అందుకే చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లారిటీతో చెప్పారు. 30-40 వేలు గవర్నమెంట్ ల్యాండ్ అవైలబిలిటీ ఉన్న దగ్గర రాజధాని కట్టండి. మీరు ఎక్కడ కట్టారా మాకేం అభ్యంతరం ఏమి లేదు, మీరు ఇక్కడ పెట్టారని మాకేం ఇది కూడా లేదు. ఎందుకు లేదంటే చాలా స్పష్టంగా వారు క్లారిటీ చేశారు. మేము విజయవాడలో పెట్టినా మేము ఆహ్వానిస్తున్నాం. మాకు ప్రాంతీయ భేదాలను రెచ్చగొట్టడం కానీ, ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టడం కానీ, వ్యక్తుల మధ్య కానీ ప్రాంతాల మధ్య కానీ విద్వేషాలను రెచ్చగొట్టే పరిస్థితి మాకు లేదని, ఆ ఆలోచనే లేదని చెప్పి చాలా స్పష్టంగా he made it very clear on the august floor of assembly.
కాబట్టి మేము చాలా క్లియర్గా చెప్తున్నాం, ఇంతమంది ఇన్ని చేస్తున్నారు. రాయలసీమలు కావాలన్నారు, కాదన్నారు. రైట్, ఉత్తరాంధ్ర కావాలన్నారు, కాదన్నారు. ఇన్ని కాదని కూడా మీరు ఈవేళ పెట్టారు. ఏంటి బాబు అసలు మీ హిడెన్ అజెండా ఏమిటి? విజయవాడలో పెట్టడానికి మీ హిడెన్ అజెండా ఏమిటి? మీ హిడెన్ డీల్ ఏమిటో బయట పెట్టండి. ఖచ్చితంగా బయట పెట్టాలి. ఇవాళ కాకపోతే రేపైనా మీరు నిలబడి చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది. ఈ విధంగా మాఫియాలు పెరుగుతున్నారు. ఈ మాఫియాలందరికీ మీరు డాన్గా ఉండబోతున్నారా చెప్పండి? మీరు చీఫ్ మినిస్టరా, లేకపోతే ల్యాండ్ మాఫియానికి ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఈ ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, మీరేమో ఒకవైపున డ్వాక్రా సంఘాలకి శాండ్ ఇస్తామంటున్నారు, లీజులు ఇస్తామంటున్నారు. ఏమండి, they're in a position to do that job. మంచిది, చేస్తే చాలా మంచిది. కానీ వాళ్ళ పేరుతో మీరు మీ పసుపు చొక్కాల వారికి ల్యాండ్ మొత్తం లీజులన్నీ అప్పచెప్పి ల్యాండ్ మాఫియాని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారు. మీరు శాండ్ మాఫియా ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారు. ల్యాండ్ మాఫియా ఒకవైపు ఉంది, శాండిల్ మాఫియా, ఇవన్నిటికీ మీరు డాన్గా, లీడర్గా ఉండబోతున్నారా విజయవాడలో? మీరేంటి అసలు డాన్ సిటీ తయారు చేస్తున్నారా, మాఫియా సిటీ తయారు చేయబోతున్నారా? దయచేసి దీని మీదను స్పష్టత ఇవ్వండి. ఈ వదంతులన్నీ కూడా చాలా స్పీడ్గా రాష్ట్రంలో వ్యాపిస్తున్నాయి. ఎక్కడో ఓ దగ్గర మీరు తెరదించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే రాజధాని అంటే that is public document. ప్రజలందరికీ కోరుకునే ఒక మంచి నగరం, శాంతిపూర్వకమైనటువంటి నగరం కావాలి, రక్షణ కల్పించగలిగే నగరం కావాలి, నాకు సెక్యూరిటీ కావాలి, భద్రత కావాలి, అభివృద్ధి కావాలి. అందరి రాష్ట్ర భవిష్యత్తు కూడా రాజధానిపై ఆధారపడి ఉంటుంది. రాజధాని నిర్మాణం జరగకముందే ఇవాళ ఇన్ని ఊహాగానాలు, వదంతులు మొత్తం అన్నీ వస్తున్నాయి. ఇవి జరుగుతున్నాయి, ఇవి ఖచ్చితంగా జరుగుతున్నాయి. నేను అందుకే ఇది తెరదించాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, మీరు వీటన్నిటి మీద కూడా సభా సంఘాన్ని కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరపడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? Bus, there ends the matter. మీరు వేయండి. ఓపెన్ గా సుజనా చౌదరి గారు సెలవిచ్చారు, అవును నేను నా డబ్బులతో సంపాదించి కొనుక్కున్నాను, ఇక్కడ పెట్టాలంటున్నాడు. He's arguing with the chief minister, ఇక్కడే పెట్టాలి నువ్వని, నా భూములు కొనుక్కున్నాను, నువ్వు ఇక్కడ పెట్టాలని. సీఎం రమేష్ నూజివీడు కావాలంటున్నాడు.
దేవినేని ఉమా మరొక డిమాండ్తో వస్తున్నాడు. ఏంటిది? ఏంటిది? రాజధాని అనుకుంటున్నారా? దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నట్టు మీరు దీన్ని మొక్కలు చేసుకుని మీ మాఫియా సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? ఇది ఒక రాష్ట్రానికి రాజధాని, ఇది పీపుల్ క్యాపిటల్గా ఉండాలి, అది ప్రజల రాజధానిగా ఉండాలి, అది ప్రజల ఆశలకు, ఆకాంక్షలకు, అభివృద్ధికి అద్దం పట్టేలా ఉండాలి. అంతేగాని దోపిడీ వ్యవస్థకు శ్రీకారం చుట్టబడే రాజధాని అది మాఫియాలకు రాజధానిగా కాదు, అడ్డాగా ఉండడానికి వీల్లేదు అది. కాబట్టి దీని మీదను YSR Congress party demanding for a probe and enquiry. సభా సంఘాన్నైనా వేయండి, లేదా సిట్టింగ్ జడ్జితోనైనా సరే విచారణ జరిపించండి. వాస్తవాలు ఇవాళ ప్రజలు అనుకున్నటువంటి దానికి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము దీన్ని డిమాండ్ని మేము ప్రజల ముందుకు తెస్తున్నాం, ప్రభుత్వం ముందుకు తెస్తున్నాం. దీన్ని సభా సంఘం కానీ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి వాస్తవాలన్నీ కూడాను ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రాజధానిది, ఇది ఏ ఒక్కరు అబ్బగారి సొత్తు కాదు. ఇది రాజధాని. ఈ సీమాంధ్రలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అందరు ప్రజలు, అన్ని వర్గాల తాలూకా ఆశలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు అర్థం పట్టే రిఫ్లెక్షనరీగా ఉండాలి తప్ప ఈ విధంగా కాదని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అవన్నీ భూములు కొనొద్దంటారు సార్ విజయవాడ దగ్గర మీరు?
కనుద్దని మేమన్నా నేనే ఉన్నామ్మా. ఇక్కడ ఒకటేనమ్మా, రియల్ ఎస్టేట్ వ్యాపారులు జనరల్గా ఉంటారు, మనందరికీ తెలుసు, they have meant for business, లాభాలు లేకుండా వాళ్ళు ఇది చేసుకోవడం కాదు. కానీ గవర్నమెంట్ క్యాపిటల్, రాష్ట్ర రాజధాని నిర్మాణం, దాని గురించి మనం మాట్లాడుకున్నాం ఇక్కడ. ఇందులో ఎవరు కూడా ముఖ్యంగా నేను మొన్న ఎక్కడది ఏదో రాష్ట్రంలో ఆయన ఎవరిని తీసుకెళ్ళిన ఎంపీని ఉక్రెయిన్లో అనుకుంటా తీసుకెళ్ళి చెత్తబుట్టలు తీసేసినారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదని ప్రజాప్రతినిధులుగా
అంటే సార్, చిన్న యూనివర్సిటీ అలాట్ చేస్తేనే అక్కడ ల్యాండ్ పెరగడం ఎక్కడైనా జరుగుతుంది సహజంగా.
ఉంటుందమ్మా. అది వేరు, అది వేరు, కరెక్ట్.
అలాంటిది ముఖ్యమంత్రి సాక్షాత్తు అసెంబ్లీలో విజయవాడని
నేను కాదండి. అందులో పాలకులమైనటువంటి మనం ఆ దందాల్లో, దాదాగిరిలో, ఆ మాఫియాయిజంలో పాలకులైనటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మనం భాగస్వాములం కాకూడదన్నటువంటిదే నా అభిప్రాయం. నేను చాలా స్పష్టంగా, నాకేమి సుజనా చౌదరి గారు లేదు సీఎం రమేష్ మీదనో లేదా చంద్రబాబు నాయుడు గారి మీదనో నాకేమి పగవ ప్రతీకారమో నాకు లేదు. ఇది ఒక ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీ వ్యక్తిగా మంచి జరగాలన్నటువంటిది ఇవి వస్తున్నాయి. ఇవి దీనికి ఎక్కడో ఓ దగ్గర మీరు అడ్డకట్టు వేయండి. అడ్డకట్టు వేయాలనుకుంటే దానికి ఈ విచారణ జరిపించండి అని చెప్పి డిమాండ్ చేస్తాను.
జగన్ గారు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో
సార్, ఇప్పుడు భూములు అమ్మేవాళ్ళు అమ్ముతూ ఉన్నారు సార్, కొనేవాళ్ళు కొంటూ ఉన్నారు. ఇందులో మాఫియా అనడానికి ఎక్కడ ఆస్కారం ఉంది సార్?
ఏమండి,
శ్రీకాకుళం క్యాపిటల్ అక్కడ కూడా ఇదే పరిస్థితులు కేంద్రీకృతం అయ్యే అవకాశం ఉంది కదా సార్?
భూములు అమ్మే రైతులు అమ్ముతా ఉన్నారు సార్.
శ్రీకాకుళం క్యాపిటల్ ఇమ్మనమనండి, మాట్లాడదాం.
అయినా కానీ అప్పుడు కూడా సేమ్ కాంప్లైంట్ సార్.
లేదు మాట్లాడదాం. కాదు బ్రదర్, శ్రీకాకుళం ఇమ్మనమనండి ముందు, ఆయన అనౌన్స్ చేయమని చూద్దాం. ఎందుకు జరగని దానికోసం డిస్కషన్ ఎందుకు? ఎగిరే పెట్టికి మసాలా పెట్టినట్టు ఎందుకది?
సార్ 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 ఇప్పుడు భూములు అమ్మేవాళ్ళు అమ్ముతా ఉన్నారు, కొనేవాళ్ళు కొంటా ఉన్నారు.
ఎక్కడంటే అక్కడ మసాలా యాడ్ అయింది కదండి సార్. అది
అమ్మేవాడికి ఇబ్బంది లేనప్పుడు, కొనేవాళ్ళకి ఇబ్బంది లేనప్పుడు ఇక్కడ మాఫియా అనడానికి ఆస్కారం ఎక్కడ ఉంది?
మేము అంటున్నటువంటిది దాన్ని నేను ఇప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను.
సార్ ఇంకొకటి, బీజేపీని థ్రెట్
నేను దాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. ఇప్పుడు జనరల్గా రియల్ ఎస్టేట్ హోల్డర్స్ చేసుకునే బిజినెస్ అమ్మకం అది వేరు. రాజధాని నిర్ణయం జరిగినటువంటి నేపథ్యంలో మేమెవరైతే ఉన్నాం ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళని అక్కడ పోటీ పడి దాన్ని మనం తీసుకువెళ్లే ప్రయత్నాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. అది ఓపెన్గా ఉంది, మీరు కూడా రాస్తున్నారు, కొన్ని పత్రికలు వస్తున్నాయి, చదువుతున్నాం. అది నేను అంటున్నాను. అది దాన్ని అంటాం. వాడు కొనేది అమ్ముకునేది జరుగుతున్నటువంటి ట్రేడ్ ఇది ప్రపంచం మొత్తం మీద ఉంది. కాకపోతే విజయవాడలో ఒక్కసారిగా వేలం వెర్రిగా దానికి ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధుల్ని అది నేను ప్రశ్నిస్తున్నాను.
సార్, జగన్ గారు కూడా 1000 ఎకరాలు నూజివీడు దగ్గరలో కొన్నారు.